మెయిన్ రాశి వారికి జన్మరాశిలో శని అంత అనుకూలంగా లేదు. అయితే రాశ్యాధిపతి దశమాధిపతి అయిన గురువు పంచమంలో వక్రించి ఉచ్చబట్టి ఉన్నారు. కాబట్టి చక్కగా ప్రతి విషయాన్ని మంచి లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారరీత్యా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. రూపాయికి 2 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఖర్చుని నియంత్రించే విషయంలో జాగ్రత్త వహించాలి. సాధ్యమైనంత వరకు అప్పులను తీర్చడానికే ప్రయత్నం చేయండి. లోన్లకి, పర్సనల్ లోన్లకి, హౌసింగ్ లోన్లకి అవసరమైతే తప్ప వెళ్లకుండా ఉండడం చెప్పదగినది. ఈరోజు అప్పు చేసి 10 మంది కోసం మెప్పు కోసం ముందుకు వెళ్తే తర్వాత ఇబ్బంది పడే విషయంగా గోచరిస్తుంది. ఏదైనా సరే కర్మానుసారంగా మన కర్మకి మనమే బాధ్యులం అనే విధంగా ఆలోచించండి. అంతే తప్ప ఎవరి కోసం సహాయం చేయడం కోసం మీరు అప్పుల పాలైపోయి తర్వాత ఇబ్బంది పడడం అనేది చెప్పదగిన సూచన కాదు. కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు మీ సానుకూల పడతాయి. ఎప్పటి నుంచో మీ కలగంటున్న ఒక కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించగలుగుతారు. వ్యాపారంలో ఒక నూతనమైన కోణాన్ని ఆవిష్కరించాలనే భావన ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. ఏదైనా సరే వ్యాపార అభివృద్ధి బాగుండాలి, కష్టపడాలి అనే భావన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి అనుకూలం. సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి కాస్త గడ్డుకాలం అని చెప్పొచ్చు. భూ సంబంధించిన విషయ వ్యవహారాల మటుకి స్థిరాస్తుల విలువ పెరగడం, అది అమ్మి కొన్ని అప్పులు తీర్చాలనుకోవడం, వాటి విషయంలో కాస్త నిదానం ఉంటుంది. అయితే పంచమంలో గురువు బాగున్నాడు కాబట్టి కొన్ని శుభకార్యాలు చేయగలుగుతారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. సంతానం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ రాశిలో నియమించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. స్నేహితులు దూరంగా ఉండడం, చదువు మీద శ్రద్ధ వహించడం చెప్పదగినది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు గత వారం కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు ప్రారంభించండి. ఇప్పుడు కనుక ప్రారంభించకపోతే కాస్త ఆలస్యం అవుతుంది. తర్వాత మనం ఏం చేసినా ప్రయోజనం ఉండదు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంది. ఏదో ఈ రోజున మన క్యాంపస్లో సీట్ వస్తుంది, జాబ్ వస్తుంది అని అనుకుంటాం. కానీ జాతకరీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నప్పుడు వాటిని సద్వినియోగపరచుకోవాలి. మనకి మనమే బాధ్యత కాబట్టి ప్రయత్నాలు ప్రారంభించండి. వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా స్నేహితులకి డబ్బు కానీ అప్పు కానీ ఇవ్వడం మంచిది కాదు. ఏదైనా సరే ఇంట్లో వాళ్ళతో చెప్పకుండా ఏ పని చేయకూడదు. తద్వారా మంచి ఫలితాలు లేకపోగా నలుగురిలోనూ అపరిష్ట పాలయ్యే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అదేవిధంగా సప్తమాధిపతి అయిన బుధుడు అష్టమంలో ఉన్నారు, రవితోటి కలిసి ఉన్నారు. ప్రేమకు సంబంధించిన విషయ వ్యవహారాల్లో మోసపోయే అవకాశం గోచరిస్తుంది. అది ఆడవారైనా మగవారైనా ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇబ్బందుల పాలు, పరువు పోయే అవకాశాలు ఇటువంటి గోచరిస్తుంది. ఇటువంటి విషయంలో మటుకి చాలా జాగ్రత్త వహించండి. ఆచితూచి వ్యవహరించడం చెప్పదగింది. ఎవరిని నమ్మవద్దు. ఏదైనా ఉంటే ఇంట్లో పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళండి. అంతే తప్ప సొంత నిర్ణయాలు వీరికి పనికిరావు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా ఉన్నప్పటికీ చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది.
కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త ఇబ్బంది పెడతాయి. ఏదైనా సరే మనం ముందుకు వెళ్ళాలి అన్న మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మొండి పట్టుదలను పక్కన పెట్టి సామరస్యంగా ఆలోచించుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. అన్నీ మనకి బాగానే ఉన్నాయి, ఎవరు మనం ఎదిరించేవాడు లేదే అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అవి పక్కన పెట్టాలి. చేసే ప్రతి పనిలోనూ నాదే పై చేయి ఉండాలి అన్న భావన పక్కన పెట్టి నలుగురితో పాటు కలిసి ఉండాలి, నలుగురితో పాటు ముందుకు వెళ్ళాలన్న భావన ఏర్పరచుకోండి. మంచి ఫలితాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. వాటిని పరిష్కరించే విధంగా ముందుకు వెళ్ళడం చెప్పదగింది. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయాలు మీకు చక్కగా ఉన్నాయి. సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంతానం కుదిరే అవకాశం గోచరిస్తుంది. శుభవార్తను వింటారు. ఏది ఏమైనా సరే ఉద్యోగరీత్యా చాలా అనుకూలంగా ఉంది. ప్రభుత్వ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అంత అనుకూలంగా లేదు. మాట పట్టింపులు వచ్చే అవకాశం, లేదా ఉద్యోగం మానేసి ముందుకు వెళ్దాం, వేరే ఉద్యోగం చూసుకుందాం, ప్రభుత్వ ఉద్యోగం మానేసి ప్రైవేట్ ఉద్యోగంలోకి వెళ్దాం అన్న భావన కూడా ఏర్పడుతుంది. ఇటువంటి సమయంలోనే నిగ్రహంగా ఉండి సహనం ఓర్పుతోటి ముందుకు వెళ్ళడం చెప్పదగింది. ఏదైనా సరే కాస్త ఓర్పుతో వ్యవహరిస్తే అన్ని మంచి ఫలితాలు ఉంటాయి. కోపతాపాలకు పోవడం వల్ల మనకే నష్టం తప్పితే కానీ ఎవరికి ఎటువంటి నష్టం ఉండదు. ఇటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి ఏలినాడు శని నడుస్తుంది కాబట్టి అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రం పఠించడం, అదేవిధంగా శనికి అష్టమూలికా తైలంతో అభిషేకం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 5, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు గురువారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.